ఐపీఎల్ 17వ ఎడిషన్కు కౌంట్ డౌన్ ప్రారంభమైంది. ఇప్పుడు అందరి దృష్టి జూన్ 2 నుంచి ప్రారంభం కానున్న T20 ప్రపంచకప్పైనే ఉంది. ఈసారి టోర్నీని అమెరికా, వెస్టిండీస్లో నిర్వహిస్తున్నారు. అయితే ప్రస్తుతం అంతర్జాతీయ క్రికెట్లో దిగ్గజాలుగా వెలుగొందుతోన్న ఐదుగురు క్రికెటర్లు T20 ప్రపంచకప్ తర్వాత ఫార్మాట్కు రిటైర్మెంట్ ప్రకటించే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఐపీఎల్ 17వ ఎడిషన్కు కౌంట్ డౌన్ ప్రారంభమైంది. ఇప్పుడు అందరి దృష్టి జూన్ 2 నుంచి ప్రారంభం కానున్న T20 ప్రపంచకప్పైనే ఉంది. ఈసారి టోర్నీని అమెరికా, వెస్టిండీస్లో నిర్వహిస్తున్నారు. అయితే ప్రస్తుతం అంతర్జాతీయ క్రికెట్లో దిగ్గజాలుగా వెలుగొందుతోన్న ఐదుగురు క్రికెటర్లు T20 ప్రపంచకప్ తర్వాత ఫార్మాట్కు రిటైర్మెంట్ ప్రకటించే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. రోహిత్ శర్మ. 37 ఏళ్ల రోహిత్ శర్మకు ఇదే చివరి T20 ప్రపంచకప్ అని చెప్పవచ్చు. దీనికి అతని వయసే ప్రధాన కారణమని చెప్పొచ్చు. T20 మినహా మిగతా రెండు ఫార్మాట్లపై రోహిత్ ఎక్కువ దృష్టి సారించే అవకాశం ఉంది. భారత్ తరఫున ఇప్పటివరకు 151 T20 మ్యాచ్లు ఆడిన శర్మ 3974 పరుగులు చేశాడు.